Welcome to Z four news morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీ కృష్ణ గౌడ్. ప్రతిరోజులాగే ఈరోజు కూడా తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్స్ వాటి అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. అసలు న్యూస్ పేపర్స్లోని వార్తలు ఏంటి, వాటి లోపలి వాస్తవాలు ఏంది, మీ ముందుంచే ప్రయత్నమే మార్నింగ్ విత్ వికే. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్ తోటి మనం ప్రారంభం చేస్తే, ఈనాడులో ఎస్యూకి సంబంధించిన భూములకు ఒక కీలకమైన తీర్పు. భారతదేశ రాజకీయాల్లోనే ఎస్యూ భూములకు సంబంధించి ఒక సంచలనమైన కేసుగా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కుదిపేసినటువంటి కేసుగా ఉన్నటువంటి ఎస్యూ భూములకు సంబంధించి నిన్న సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ వంద ఎకరాల పూర్వస్థితిని పునరుద్ధరించండి, సంబంధిత ప్రణాళికలను నాలుగు వారాల్లోగా సమర్పించండి, కంచ గచ్చిబౌలి భూములపై తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. మేం ఆ భూమి తాకట్టు యాజమాన్య హక్కుల విషయాల జోలికి వెళ్ళడం లేదు, పర్యావరణ పరిరక్షణకు అవుట్ ఆఫ్ the court వెళ్తామన్న court, వన్యప్రాణుల సంరక్షణకు తక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టీకరణ, నిబంధనలు ఉల్లంఘిస్తే అధికారులు జైలుకి వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరిక. తదుపరి విచారణను మే పదిహేనుకు వాయిదా వేసిన సర్వోన్నత న్యాయస్థానం. ఇది ఈ వార్తకు సంబంధించిన విషయంగా మనం చూస్తున్నాం. ఆ వంద ఎకరాలు ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఎస్యు భూమికి సంబంధించి ఎస్యు విద్యార్థులు పోరాటం చేసి సుప్రీంకోర్టు స్టే విధించినటువంటి ఆ నాలుగు వందల ఎకరాల భూములకు సంబంధించి వంద ఎకరాలు ఆల్రెడీ రాత్రికి రాత్రి బుల్డోజర్లు పెట్టేసి రెండు రోజుల్ని దాన్ని ఎడారిగా మార్చిరు. అక్కడ ప్రకృతి ధ్వంసం చేసిరు, అక్కడ చెట్లు నరికేసిరు, అక్కడ జంతువులకు పునరావాసం లేకుండా చేయడం జరిగింది. ఆ వంద ఎకరాలను మీరు వెంటనే ఎలాగైతే ఉందో ఇంతకుముందు పరిస్థితిని తీసుకురావాలని చెప్పి చెప్పారు. అంటే ఎట్లా అయితే ఇంతకుముందు అక్కడ వృక్ష సంపద ఉండెనో, అక్కడ పశు సంపద, జంతు సంపద ఉండెనో అదే రకంగా మీరు తీసుకురావాలని చెప్పి చెప్పింది. ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిన విషయం ఏంటంటే, ఆ ల్యాండ్ ఎవరిది, ఆ ల్యాండ్ మీద హక్కులు ఎవరి, వాటికి సంబంధించిన విషయాల జోలికి మేము వెళ్ళడం లేదు. మీరు ప్రకృతిని నాశనం చేస్తున్నారు, ప్రకృతిని ధ్వంసం చేస్తున్నారు, కాబట్టి ఆ ప్రకృతిని పునరుద్ధరించాలని చెప్పేసి మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక కేసును వివరించడం జరిగింది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో చండీగఢ్లో టాటా సంస్థ ఒక బృహత్ ప్రణాళిక చేయడం జరిగింది. అంటే తొంభై ఆరులోనే టాటా సంస్థ ఒక ప్రాజెక్ట్ చేయడం జరిగింది. అక్కడ అప్పుడే రియల్ ఎస్టేట్ పుంజుకుంటున్న సందర్భంలో అక్కడ ఒక పెద్ద భారీ వెంచర్ ఏర్పాటు చేసి ఒక ఒక కాంప్లెక్స్ నిర్మించాలని అనుకున్నప్పుడు అక్కడ ప్రకృతి దెబ్బతింటుంది, అక్కడ ఒక సరస్సు దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఆ అక్కడ తీర్పు ఇవ్వడం జరిగింది. అక్కడ ప్రాజెక్టును చేపట్టద్దని చెప్పేసి, అక్కడ భూ హక్కులు ఎవరి, ఆ భూమి ఎవరిది అనేది జోలికి వెళ్లకుండా అక్కడ ప్రాజెక్టును నిలిపేసిన చరిత్ర ఆ తీర్పుకుంది. కాబట్టి ఇక్కడ అదే తీర్పును ఉటంకిస్తూ నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. ఆ వంద ఎకరాలను ఇంతకు ముందు ఉన్నటువంటి యథాతథ స్థితికి తీసుకురావాలి, లేకపోతే అక్కడనే మీకు జైలు కట్టేసి తాత్కాలికంగా ఆరు నెలలు ఉన్నతాధికారులను, అంటే సిఎస్తో సహా ఉన్నతాధికారులను జైలుకు పంపిస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా ఆగ్రహంగా నిన్నటి తీర్పును వ్యక్తం చేయడం జరిగింది. అది ఒక గొప్ప మలుపుగా చెప్పవచ్చు తెలంగాణ రాజకీయాల్లో.
ఇక్కడ ఒక విషాదకరమైన వార్త మనం చూస్తున్నాం. ఆరుగాలం కష్టపడ్డ రైతు ఆయన ఆయన కష్టం చేసి సంపాదించిన పంట వాటిని అమ్ముకొని ఆ డబ్బు చేతికి వచ్చే రకంగా, చేతికి వచ్చేదాకా కూడా నమ్మకం లేని విధంగా ప్రకృతి విలయం నేడు ఉన్నది. నిజంగా కష్టపడ్డ రైతులకు న్యాయం జరగాలనంటే ప్రభుత్వాలు కొన్ని విధానాలు మార్చాలి, దానికి సంబంధించిన విషయాలను, చట్టాలను మార్చాలి. వరి రైతు ఆ వరిని తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకునే టైంలో అంటే అతను చేసిన తప్పు కాదు, ప్రకృతి చేసిన తప్పు. ఆయన వరి ధాన్యాన్ని తీసుకుపోయి మార్కెట్ యార్డ్లో చేర చేరవేసిండు, కానీ అక్కడ వర్షం పడితే ఆ ధాన్యం నానిపోతే ఆ రైతు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ రకంగా ఆలోచించినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది. ఈ వార్త మనం గమనించినట్టయితే అన్నదాతల కన్నీటి రాశులు, తేమ తాలు పేరిట కొనుగోలు కేంద్రాల్లో జాప్యం, అకాల వర్షాలకు తడిసిపోతున్న ధాన్యం, కాపాడుకుందామన్నా పట్టాలు కరువు, కొర్రీలు భరించలేక మిల్లర్లకు విక్రయం. ఇక్కడ మనం చూస్తున్నాం మహబూబ్నగర్ మండలం పర్వతగిరి గ్రామంలో సోమలతండ ఐకేపీ కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని ఆరబోస్తున్న రైతు కుటుంబం. వాళ్ళు చేసిన తప్పేంది? అసలు రైతు కష్టపడి ఆయన వెంటనే సమయానికి తీసుకుపోయి ప్రకృతి ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి వెంటనే వర్షాలు రాకముందే నా ధాన్యం అమ్ముకోవాలనే ఉద్దేశంతో మార్కెట్ యార్డు తీసుకపోతే అక్కడ మార్కెట్ యార్డు పరిస్థితుల్లో వాళ్ళు లే చేసిన లేటుకి ఆయన బలి కావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. ఎద్దేడిసిన వ్యవసాయం రైతేడిసిన రాజ్యం బాగుపడదని ఒక నానుడు ఉంది. కాబట్టి ఇలా రైతుల కన్నిటి వార్తలు లేని తెలంగాణను మనం చూడాలని కోరుకుందాం. ఇక్కడ ఇంకొక వార్త ఉన్నది. తదుపరి సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ సిఫార్సు చేసిన ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా మే పద్నాలుగుల బాధ్యతల స్వీకరణ. జస్టిస్ బిఆర్ గవాయ్ గారు మన తెలంగాణకు సంబంధించిన అనేక కేసుల్లో కూడా వారి ధర్మాసనం ముందుంది. రీసెంట్గా ఉన్నటువంటి ఎస్యూ భూముల కుంభకోణంకి సంబంధించి కూడా ఆ కేసుకు ఆయననే ఉన్నాడు. కాబట్టి ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సిఫార్సు చేయబడుతున్నాడు. ఆయన ఒక ఆరు నెలలు కొనసాగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది తెలంగాణకు సంబంధించిన ఒక అప్డేట్గా చెప్పవచ్చు. ఇంకొక వార్త మనం గమనించినట్టయితే ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులు, ఐదు వేల ఆరు వందల మెగావాట్ల హరిత ఇంధన ప్లాంట్లు, రెండు సంస్థలతో రెడ్కో ఒప్పందం, రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. ఇక్కడ చూస్తున్నాం భట్టి సమక్షంలో ఒప్పంద పత్రాలు చూపుతున్న అనిలా దీపక్ అగర్వాల్, చిత్రంలో మజుందార్ సందీప్ కుమార్. వీరు ఒక కంపెనీకి సంబంధించి రెన్యూవబుల్ ఎనర్జీ ఏదైతే సాంప్రదాయేతరంగా అంటే నీటి నుంచో బొగ్గు నుంచో కాకుండా సహజంగా ప్రకృతి నుంచి ఇంధ ఇంధనాన్ని అంటే ప్రకృతి నుంచే విద్యుత్తును ఉత్పత్తి చేసే విధంగా ఒక బృహత్ కార్యక్రమం ఉంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యంగా ఆ కంపెనీ ముందుకు సాగుతుంది. నిజంగా కూడా మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భవిష్యత్తులో ముప్పై ఆరు వేల మెగావాట్ల వరకు మనకు డిమాండ్ ఉందనే సందర్భం ఉన్నది. మనకు ప్రధానంగా బొగ్గు నుంచో నీటి నుంచో కరెంటును తీసుకునే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడిప్పుడే సౌర విద్యుత్ ప్లాంట్లు కూడా మన ప్రాంతంలో చాలా పెరిగినాయి. ఈ రకంగా ప్రకృతికి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఎనర్జీ లక్ష్యంగా భవిష్యత్తులో నలభై వేల మెగావాట్లను తెలంగాణకు తీసుకురావాలి, తెలంగాణ అవసరాలకు ఉండాలి, ఇక్కడ అవసరాలతో పాటు వేరే రాష్ట్రాలకు కూడా అందించే విధంగా ఉండాలని చెప్పేసి ఆ సంస్థలను ఎంకరేజ్ చేస్తుంది. ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం. నెక్స్ట్ సాక్షి పేపర్ మనం చూసినట్టయితే ఇదే కంచెలోనే లోపల ఇస్తామని చెప్పేసి వార్త మనం చూసినాం. ఇంతకుముందు మనం చెప్పుకున్న వార్త కంటిన్యూగా, ఒకవేళ అక్కడ మీరు కనుక తప్పు చేసినట్టయితే ఆ తప్పును సరిదిద్దుకోకపోతే మీ అధికారులను తీసుకుపోయి ఆ కంచె గచ్చిబౌలిని తాత్కాలిక జైలు కట్టి అక్కడ వేస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు ఆగ్రహం చేసిన దాన్ని దాన్ని బ్యానర్ ఐటంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఒక తెలంగాణకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ మనం చూస్తున్నాం. వేములవాడ రాజన్నకి కొత్త గుడి, మూడు దశల్లో ఆలయ అభివృద్ధి విస్తరణ, తొలి దశలో డెబ్బై ఆరు కోట్లతో ప్రధాన ఆలయ నిర్మాణం, ముప్పై మూడు కోట్లతో కళ్యాణ మండపం, జూన్ పదిహేను నుంచి ప్రధాన ఆలయంలో దర్శనాలు నిలిపివేత, భీమేశ్వర ఆలయంలోనే దర్శనాలు, శృంగేరి పీఠం కనుసైగల్లోనే నిర్మాణాలు, చారిత్రక ప్రధాన ఆలయం తొలగించకుండా విస్తరణ. వేములవాడ రాజన్న అంటే గరీబోల దేవుడు. తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ మాత్రమే కాదు, యావత్ తెలంగాణ నుంచి కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వేములవాడ రాజన్నను దర్శనం చేసుకోవాలి, రాజన్న కోడె కట్టాలని మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి, అక్కడ పోషమ్మ కోడిని కోయాలని చెప్పేసి తెలంగాణకు సంబంధించిన భక్తులు, వేరే రాష్ట్రాలకు సంబంధించిన భక్తులకు ఒక ప్రాముఖ్యమైన చారిత్రాత్మకమైన ఆలయం వేములవాడ రాజన్న ఆలయం. మనం ప్రేమగా రాజరాజేశ్వర స్వామిని తెలంగాణ ప్రజలు రాజన్నగా పిలుచుకుంటారు ప్రేమతోటి. ఆ ఆలయానికి ఇప్పుడు మహర్దశ పట్టనున్నది. ఎలాగైతే యాదగిరిగుట్ట ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందో అంతే గొప్పగా వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి చేయాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. నిజంగా కూడా అది హర్షించదగ్గ విషయం. ఆ పని జరిగితే రెండు మూడేళ్ల ప్రణాళిక వాళ్ళు పెట్టుకున్న జరిగింది. దాంట్లో మూడు దశలుగా అభివృద్ధి చేస్తారు. ఐదు వందల కోట్ల పైచీలకు దానికి ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక అంచనా వేయడం జరిగింది. మొదటి దశలో జూన్ పదిహేను నుంచి అసలు ఆలయంలో దర్శనాలు నిలిపేస్తారు. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. తెలంగాణలో వేములవాడ రాజన్న ఆ లింగాన్ని దర్శనం చేసుకోవాలని ఎవరైనా కోరుకుంటే జూన్ పదిహేను లోకల్నే దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత దర్శనం ఉండదు అక్కడ. ఇది ముఖ్యమైన అప్డేట్ తెలంగాణ ప్రజలకు. జూన్ పదిహేను తర్వాత భీమేశ్వర ఆలయంలోనే ఉత్సవమూర్తులు పెట్టేసి భీమేశ్వర ఆలయంలో దర్శనం ఉంటుంది. వేములవాడ రాజన్న దర్శనం జూన్ పదిహేను దాకానే ఉంటుంది. జూన్ పదిహేను నుంచి బంద్. ఆ తర్వాత ఏం చేశారు అంటే అక్కడంతా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చి ప్రధాన ఆలయాన్ని దెబ్బతించకుండా చుట్టూ కూడా కొత్త ఆలయాన్ని, ఇప్పుడైతే నాలుగు ఎకరాలు ఉందో దాన్ని ఇంకా విస్తరించి పెద్దగా చేసి చుట్టూ కూడా కొత్తగా నిర్మించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఇది అద్భుతమైన ఆలయంగా రూపుదిద్దుకోవాలి. తెలంగాణ ప్రాంతానికే కాదు, అక్కడ పర్యాటకం కూడా పెరుగుతుంది, అక్కడ ప్రజలకు ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణం పెరుగుతుంది, అక్కడ రోడ్లు డెవలప్ అయితే రైల్వే స్టేషన్ వస్తుంది. కాబట్టి వేములవాడ రాజన్న ఆలయం అద్భుతంగా రూపుదిద్దుకోవాలి. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి. వేములవాడ చాళుక్యుల చరిత్ర అక్కడ ఉంది. చాళుక్యులు నిర్మించిన ఆలయంగా అది ఉంటుంది. వేములవాడను రాజధానిగా చేసుకొని వేములవాడ చాళుక్యుల చరిత్ర అక్కడ ఉన్నది. వాళ్ళ పేరే వేములవాడ చాళుక్యులు అంటారు. ఆ చాళుక్యుల రాజవంశానికి చెందినటువంటి ఆ ప్రాశస్త్యత దెబ్బతినకుండా, అక్కడ చరిత్ర దెబ్బతినకుండా ఆ ఆలయాన్ని పునర్నిర్మించాలని కోరుకుందాం. ఇక్కడ ఇంకొక ఐటెం మనం చూస్తుంటాం, మనకు కనిపించేదే, మనం రోజు ఉండేదే. మనం తెలంగాణకు సంబంధించి తెలంగాణలోనే తెలంగాణలో ఒకప్పుడు మనోళ్ళే పోయి వేరే రాష్ట్రాల్లో బొంబాయిలో ఉపాధి పొందేటోళ్ళు, లేకపోతే దుబాయ్కి వెళ్ళేటోళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే తెలంగాణకే లక్షల మంది ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు వచ్చేసి ఇక్కడ కూలి పని చేస్తున్నారు. ఇక్కడ అన్ని రంగాల్లో వాళ్ళు విస్తరించేసి వాళ్ళు ఇక్కడ డబ్బు సంపాదించుకొని ఈ డబ్బును వారి రాష్ట్రాలకు తీసుకుపోతున్నారు అన్నదే ఈ వార్త యొక్క సారాంశం. మనం ప్రతి పనిలోనూ ఉత్తరాది కూలీలే. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ రెండు లక్షల మంది ఉత్తరాది కూలీలు. నిర్మాణ, వ్యవసాయ, హమాలి, గ్రానైట్ పరిశ్రమల్లో అధికం. ఇక్కడే స్థిరపడేందుకు ఆసక్తి చూపుతున్న లేబర్, కూలీ పనుల్లో తగ్గుతున్న తెలంగాణ వాసులు, జీవన ప్రమాణాలు పెరుగుతూ మారుతున్న దృక్పథం, లేబర్ కొరతను అందిపుచ్చుకుంటున్న ఉత్తరాది వారు. ఇక్కడ మనం గమనించినట్టయితే ప్రతి పనిలో కూడా తెలంగాణ వాళ్లకు మనకు పని శాతనైతే లేదు అన్నట్టు. మన పని శాత కాక మనం పని చేయలేక మనకున్న జాలు అని చెప్పేసి భూమి విలువ పెరగగానే మనం పనులు బంద్ చేసుకుంటున్నాం. ఇక్కడ కైకిలు దొరుకుతలేరు. అసలు వ్యవసాయంలోనైతే కూలీల సంక్షోభం చాలా ఉన్నది. నాట్లేసేందుకు పనులు దొరుకుతలేరు. అసలు వరి కోసే పనే లేకుండా యంత్రాలే వస్తున్నాయి. కానీ మిగతా చిన్న చిన్న పనులకు కూడా ఊర్లలో కూలీలు దొరికేలేని పరిస్థితి ఉన్నది. దీన్ని అవకాశంగా ఉత్తరాది వాళ్ళు తీసుకున్నారు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు సంపాదించుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఉమ్మడి జిల్లాల వారీగా కరీంనగర్లో డెబ్బై ఐదు వేల మంది ఉన్నారట. ఉమ్మడి కరీంనగర్, అది పాత కరీంనగర్. వరంగల్లో యాభై వేల మంది, మహబూబ్నగర్లో నలభై వేల మంది, ఆదిలాబాద్లో ముప్పై ఐదు వేల మంది, నిజామాబాద్లో ఇరవై మూడు వేల మంది, మెదక్ జిల్లాలో అత్యధికంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎనభై వేల మంది, నల్గొండలో ముప్పై రెండు వేలు, ఖమ్మంలో పదిహేను వేలు. ఇట్లా ప్రతి పనిలోనూ వాళ్ళే వాళ్ళు చెప్తుంటే ఇక్కడ ఇరవై వేలు సంపాదిస్తున్నాను ఒకరు, ఇక్కడనే మంచిగా ఉన్నదని ఒకరు, ఇట్లా ఈ రకంగా స్టోరీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా భారతదేశంలో ఎక్కడైనా బతికే అవకాశం భారతీయులకు ఉంటుంది. కానీ మనం మన స్వార్థం చూసుకున్నట్టయితే మన ప్రాంతంలో అన్ని రంగాల్లో వాళ్ళు పాతుకుపోతున్న విషయం ఇది మంచి పరిణామంగా అనుకోవద్దు. ఇక్కడ ప్రజలకు ఉపాధి లేకుండా పోతుంది. ఇక్కడ నిజంగా కూడా ఒక హోటల్కి వెళ్తే అక్కడ రెస్టారెంట్లో చెఫ్లు కానీ మాస్టర్లు కానీ అంతా ఒరిస్సా వాళ్ళే ఉంటారు. అక్కడ మనకు ప్లేట్లు తెచ్చి అడిగేటోడు వాడు ఇక్కడ భాష రాదు, భాష రాకున్నా ఇక్కడ బతుకుతున్నారు. వాళ్ళు సర్వీస్ చేసేటోళ్ళు వాళ్ళే, వండేటోళ్ళు వాళ్ళే. అన్ని రంగాల్లో, కన్స్ట్రక్షన్లో, లేబర్ పనుల్లో, వ్యవసాయ పనుల్లో, పాడి పరిశ్రమలో, బర్రెల పాలు పిండాలన్నా కానీ బీహార్ వాళ్ళే. బీహారు, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ల నుంచి మన రాష్ట్రంలో ఇన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అని అంటే మనం కూడా కొంత ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం కూడా తెలంగాణలో ఈ సంపద అంతా వేరే రాష్ట్రాలకు పోవడం వల్ల మనకు అన్యాయం జరుగుతుంది, భవిష్యత్తులో ఇబ్బందులు జరుగుతాయని గుర్తుంచుకోవాలి. కూలీలు కూడా మనం గమనించినట్టయితే కూలీలు కూడా అసలు తెలంగాణలోనే అత్యధికంగా ఉందట. దేశంలో కేరళలోనేమో ఏడు వందల పైచిలుకుంటే తెలంగాణలో ఏడు వందలు ఉంది. అంటే దేశంలోనే అత్యధికంగా కూలీలు అందించే రాష్ట్రం మన తెలంగాణగా ఉండేది. అదే ఇంత కూలీ వేరే రాష్ట్రాలు ఇస్తలేరు. మధ్యప్రదేశ్లో ఒక రోజు పనికి పోతే రెండు వందల యాభై రూపాయలు ఇస్తారట. బీహార్లో ఒక రోజు పనికి పోతే రెండు వందల ఎనభై రూపాయలు, ఉత్తరప్రదేశ్లో రెండు వందల ముప్పై రూపాయలు. ఇట్లా చూసుకున్నట్టయితే యావరేజ్గా ఒక కూలీ పనికి ఏ పనిలోకి వెళ్ళినా ఏడు వందలకు తగ్గకుండా కూలీ దొరికే రాష్ట్రం తెలంగాణగా ఉన్నది. కాబట్టి ఇక్కడికి అందరు రావడానికి ఇష్టపడుతున్నారని మనకు తెలుస్తుంది. ఇంకొక బ్యానర్ ఐటమ్ మనం చూస్తే కూల్చే కుట్ర కేసీఆర్. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు ఒక బాంబు వేల్చి నిన్న. కూల్చే కుట్ర కేసీఆర్దే, ఐదారు వేల కోట్లతో మా ఎమ్మెల్యేలను కొనే ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం ఎన్ని స్కెచ్లు వేసినా మా ముందు చెల్లవు. ధరణి చట్టమే బీఆర్ఎస్కు ఉరితాడైంది. మేం బాగా పనిచేస్తున్నాం, అందుకే మోడీ విమర్శిస్తున్నారు. ఇది ఈ వార్త యొక్క సారాంశం. మనం గమనించినట్టయితే ఆయన ఇంటర్వ్యూ చేసిర్రు. ఆయన ఇంటర్వ్యూ చేసిన విషయం ఏంది అని అంటే, మీరు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు, ఒక సంస్కరణలు, ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చింది భూభారతి అని, దాని గురించి మాట్లాడండి అంటే ఆయన ఈ అంశం తీసుకొచ్చిండు, దీన్ని బ్యానర్ ఐటంగా వీల్లేసిర్రు. నిజంగా కూడా గమనించినట్టయితే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ కూల్చే అవసరం లేదు, అగత్యం లేదని చెప్పేసి కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మాకు ఈ ప్రభుత్వం ఐదేళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం, మీది మీరు కూల్చుకుంటే మేమేం చేయలేం, కానీ మీరు ఐదేళ్ళు మంచిగా పరిపాలించండి, అప్పుడే మా విలువ తెలుస్తుంది జనాలకు. ఇప్పటికే సంవత్సరంలోనే మా పార్టీ విలువ ఏంది, మేము పరిపాలించిన నేపథ్యం ఏంది, మీరు మీరు ప్రజలకు అందిస్తున్న పరిపాలన ఏంది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఏడాదిలోనే విరక్తి అవుతుంది మీ పరిపాలన. కాబట్టి మీరు ఐదేళ్ళు ఉంటే మాకు ఇంకో పదిహేను ఏళ్ళైనా ఇరవై ఏళ్ళైనా డోకా ఉండకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఐదేళ్ళు మంచిగా సల్లా పరిపాలించమని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తే ఈయన బాంబు పేలుస్తుండు. ఇక్కడ మనం గమనించాలి, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటుండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అసలు రేవంత్ రెడ్డికి ప్రమాదం ఎక్కడి నుంచి ఉంది అని అంటే మొదట హెచ్చరిక, మొదటి ప్రమాద హెచ్చరిక ఈయనదే ఉంటుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డిది. ఈయన పెద్ద పెట్టుబడిదారు, పెద్ద లాబీయిస్టు. ఈయన మొన్న మొన్ననే పార్టీలో మారి నేను ఏదో టీఆర్ ఏదో కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినా అని చెప్తున్నాడు. టీఆర్ఎస్లో పెరిగి టీఆర్ఎస్లో ఎదిగినటువంటి వ్యక్తి ఈయనను ఎంతవరకు నమ్ముతున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ కూడా గమనించాలి. మొదటి ప్రమాద హెచ్చరిక కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికో ఉంది అని అంటే అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయనకే డబ్బు సంచులు ఉన్నాయి, ఈయననే ఎమ్మెల్యేలతో టచ్లో ఉంటాడు, క్యాంపులు పెడతాడు, గ్రూపులు కడతాడు. ఇవన్నీ గ్రూపులు క్యాంపులు పెట్టేసి రేపు బాంబులు పెట్టి రేవంత్ సర్కార్ని ఎవరైనా మొదటగా వేల్చాలనుకుంటున్నారంటే అది పొంగులేటే. కాబట్టి ఈయననే ముందుకొచ్చి మళ్ళీ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. ఇది సాక్షి పేపర్కి సంబంధించి చూస్తే నెక్స్ట్ నమస్తే తెలంగాణ. అడవిని పునరుద్ధరిస్తారా జైలుకి వెళ్తారా, ఇదే బ్యానర్ ఐటంగా అంటే కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి ప్రధాన వార్తగా ఇది ఒకటి ఉంటే, అసలు మళ్ళీ నిన్న మనం చూస్తున్నాం ఈయన ఒక సంచలనం చేసిండు పాడి కౌశిక్ రెడ్డి. అసలు గ్రూప్ వన్ అనేది ఒక అత్యున్నత పరీక్ష తెలంగాణ రాష్ట్రంలో, ఒక ఉన్నతమైన కొలువు కావాలంటే దాదాపు ఐఏఎస్ ఐపీఎస్ తోటి సమానమైన కొలువు అది, జాబ్ అది గ్రూప్ వన్ సర్వీస్. దానికి సంబంధించి ఎగ్జామ్ జరిగితే దానిలో పెద్ద కుంభకోణం అయిందని చెప్పేసి చెప్తున్నారు. దానికి సంబంధించి ఆ పది మంది సంగతి ఏంది, రెండు ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది పరీక్షలు రాస్తే ఇరవై ఒక ఒక వంద మూడు మందికి రిజల్ట్ ఎట్టిస్తారు. అసలు అప్లై అప్లికేషన్లు ఎంతమంది పెట్టుకున్నారు, దానికి ఎంతమంది ఎగ్జామ్ అటెండ్ అయ్యారు, ఇది ఒక లెక్క ఉంటుంది, ఇదంతా స్టాటిస్టిక్స్ ఉంటాయి. నిజంగా కూడా గమనిస్తే ఇరవై ఒక వెయ్యి తొంభై మూడు మంది మాత్రమే రాస్తే ఇరవై ఒక వెయ్యి ఒక వంద మూడు మందికి రిజల్ట్ ఎట్లు ఇచ్చిర్రు అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తుండ్రు. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈ పది మంది ఎక్కడి నుంచి వచ్చిర్రు అంటే మీ లోపల ఏదో కుంభకోణం జరిగిందని మొత్తం ఎగ్జామ్ మీదనే పూర్తి డౌట్ ఉంటుంది. నిరుద్యోగులకు నిజంగా ఇబ్బంది, బాధ అనిపిస్తుంటుంది. నిజాయితీగా కష్టపడి ఎగ్జామ్ రాసి ఆరు నెలలు, సంవత్సరం, మూడు సంవత్సరాలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా కష్టపడి చదువుతున్న విద్యార్థులు ఉన్నారు. ఆ నిరుద్యోగులు మాకు ఉద్యోగం వస్తే కుటుంబం బాగుపడుతుంది అనుకున్న వాళ్ళకి ఇదొక బాధాకరమైన విషయం. అదనపు పది మందిలో కాంగ్రెస్ నేత రాముల్ నాయక్ కోడలు కూడా ఉన్నదట. రాముల్ నాయక్ అనే కాంగ్రెస్ నాయకుని కోడలు కూడా అందులో ఉన్నదని చెప్తున్నారు. దీనికి సమగ్ర జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలంటున్నారు. దీని గురించి నిజంగా పట్టించుకోవాల్సిన విషయం. తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తీసుకోకుంటే ఎలాగైతే నిరుద్యోగుల ఉసురు తగిలి కాంగ్రెస్ ప్రభుత్వంకు ఇబ్బంది అవుతుంది. నిరుద్యోగులు ఉసురు తగలదంటే వాళ్ళు కరెక్ట్ ఎంక్వైరీ చేయించి దాని మీద నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. హామీలపై ఇంకొక వార్త, హామీలపై నిలదీస్తే లాఠీ చార్జ్, మంత్రి పర్యటనలో పోలీసు జులుం. నిన్న బాల్కొండ నియోజకవర్గంలో భీంగల్లో ఆయన వేముల ప్రశాంత్ రెడ్డి గారు, మా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు, జూపల్లి ప్రస్తుత మంత్రివర్యులు, ఆ జిల్లా ఎమ్మెల్యే, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి గారి మధ్యలో ఒక సంఘటన జరిగింది.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచే కార్యక్రమంలో అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి, ఆ లోకల్ ఎమ్మెల్యే ఉంటే స్టేజ్ మీద ఆయన ఒక న్యాయమైన డిమాండ్ చేసిండు. మీరు ఏదైతే రేవంత్ సర్కారు మేము అధికారంలోకి రాగానే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తాం, ఏదైతే లక్ష రూపాయలు ఉందో దీనికి అను అదనంగా తులం బంగారం ఇస్తామంటే అదొక లక్ష అంటే రెండు లక్షల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసిన హామీ ఏమైంది అని ప్రశ్నించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా కూడా వాళ్ళు బాధ్యతగా ఉండాలి, వాళ్ళు పదవిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పాలి, సమాధానం చెప్పాలి, దానికి కన్విన్స్ చేయాలి. కానీ ఈ రకంగా దౌర్జన్యాలకు పాల్పడడం దురదృష్టకరం. మంత్రి పర్యటనలో పోలీసులు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత, తులం బంగారం బంగారం ఏమైందని జూపల్లిని నిలదీసిన ఎమ్మెల్యే వేముల, అరుపులు కేకలతో గందరగోళం సృష్టించిన కాంగ్రెస్ నేతలు, బీఆర్ఎస్ శ్రేణులపైన లాఠీ చార్జీతో విడిపోయిన పోలీసులు. నిజామాబాద్ కలెక్టర్ సాక్షిగా దాష్టికం అని చెప్పేసి ఈ వార్త. లాఠీ చార్జీని నిరసిస్తూ బైఠాయించిన ప్రశాంత్ రెడ్డి. నిజంగా కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టే వీరికి అసలు వాళ్ళు హామీ ఇచ్చిరు, వాళ్ళు ఇచ్చిన హామీ నిజం, ఆ హామీ నిలబెట్టుకోకపోవడం అనేది నిజం, దానికి వారు సమాధానం చెప్పాలి. కానీ ఇంకా దౌర్జన్యం చేస్తూ ఉంటే ప్రజల్లో ఇంకా వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఒక ప్రధానమైన వార్త మనం చూస్తున్నాం. మళ్ళీ తెరపైకి ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, ఎస్టీ ఉపకులాల వర్గీకరణకు పెరుగుతున్న డిమాండ్, ఉద్యమానికి సిద్ధమవుతున్న ఆదివాసీలు, ప్రజా సంఘాలు. ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో సమా సన్నాహక సమావేశాలు, అందులో భాగంగానే నేడు ఇల్లందులో బహిరంగ సభ, సభలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించే అవకాశం. గతంలో ఆరు శాతం ఉన్నటువంటి ఎస్టీల రిజర్వేషన్ను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని పది శాతానికి తీసుకుపోవడం జరిగింది. ఇది ఒక వార్త మనం చూసినట్టయితే ఇది కూడా ఒక న్యాయమైన డిమాండ్గానే చెప్పవచ్చు. నిజంగా కూడా ఉపకులాలు అంటే ఎస్టీ ఉపకులాలకు సంబంధించి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఒక వర్గం వాళ్ళే దాన్ని తీసుకుపోతున్నారు, మిగతా వర్గాలు వెనుకబడ్డ వర్గాలు అన్నీ కూడా తరాలుగా వెనుకబడి ఇంకా వెనుకకి నెట్టేస్తున్నాయి అనేది డిమాండ్. ఇక్కడ మనం గమనిద్దాం, ఎస్టీలో ఉన్నటువంటి ఆదివాసీలు, లేకపోతే ఆదివాసీలు అంటే నిజంగా కూడా గిరిజనులు, ఆదివాసీలు కొన్ని జిల్లాల్లో వాళ్ళు ఇంకా ఇప్పటికీ అసలు గుడిసెల్లో బతికే పరిస్థితే ఉన్నది. మన తెలంగాణ ప్రాంతంలో ఈ బంజారాలు, కొన్ని ప్రాంతాల్లో లంబాడాలు అంటారు. ఈ లంబాడాలు వీరి తండాల నుంచి కొంచెం ఎడ్యుకేటెడ్ అయిపోయి వాళ్ళు ఒక ఫ్యామిలీలో ఒక జాబ్ సంపాదిస్తే ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలు బాగుపడి వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి ఒక ఇన్స్పిరేషన్ తోటి మిగతా వర్గాలు కూడా కొంచెం డెవలప్ అవుతూ వ్యవసాయం వాళ్ళ చేతిలో ఉన్నది, వ్యవసాయం పెంచుకుంటూ వాళ్ళ ఆర్థికంగా కొంత స్థిరపడి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ బంజారాలకు ఆదివాసీలకు చాలా రోజులుగా ఇదే విషయంలో క్లాషెస్ ఉన్నాయి, చాలా ఉద్యమాలు కూడా జరిగినాయి. రెండు వర్గాలకు సంబంధించి ఉద్యమాలు కూడా గతంలో రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయి. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో ఈ సమస్య బాగా ఉంది. అసలు బంజారాలకు మాకు ఇబ్బంది అవుతుంది, బంజారాలు వాళ్ళు ఫార్వర్డెడ్గా ఉన్నారు, ఆదివాసీలు మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి మా కోటా మాకు న్యాయంగా ఇస్తే ఆ కోటాలో మా వాళ్ళే ఉంటారు కాబట్టి మా కుటుంబాలు కూడా బాగుపడి మేము కూడా తర్వాత తరాలు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాగైతే ఎస్సీలకు వర్గీకరణ చేసిరో ఎస్టీలుగా మాకు కూడా వర్గీకరణ చేయాలని డిమాండ్తో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగి అది అమల్లోకి వచ్చే పరిస్థితిలో వీళ్ళు కూడా మాకు కూడా చేయాలని డిమాండ్తో ముందుకు రావడం వల్ల ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచించాలి. మంచి చెడులు బేరీజు వేసుకొని దానికి ఒకటి ఎంక్వైరీ చేసి వీళ్ళ డిమాండ్ను కూడా పరిష్కరించాలని కోరుకుందాం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే ఏపీ సచివాలయం నిర్మాణానికి టెండర్లు. ఇక్కడ చూస్తున్నాం మనం ఆకాశ హర్మ్యాలు, నాలుగు ఐకానిక్ టవర్స్ అంటే ఒక అద్భుతంగా నలభై అంతస్తులు యాభై అంతస్తులతోటి ఐకానిక్ టవర్లు నిర్మిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నారు. దానికి టెండర్స్ కూడా పిలుస్తున్నామని చెప్తున్నారు. ఏపీ సచివాలయ నిర్మాణానికి టెండర్లు, నాలుగు ఐకానిక్ టవర్లు, జిఏడి టవర్కు వేర్వేరుగా జారీ. నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లతో డయాగ్రిడ్ మోడల్లో నిర్మాణం. మే ఒకటిన టెక్నికల్ బిడ్డర్లకు తెరవనున్న సిఆర్డిఏ. ఇవన్నీ ఇంతకుముందు గ్రాఫిక్స్ అనేవి సింగపూర్ నుంచి తీసుకొచ్చి సింగపూర్ ప్రధానమంత్రిని మంత్రిని తీసుకొచ్చి గ్రాఫిక్స్ చేసి చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా కూడా ఇప్పుడు అలా గ్రాఫిక్స్గా కాకుండా నిజంగా అమరావతికి భూములు ఇచ్చిన పది పదేళ్ళు అవుతున్న దాదాపు ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతులకు ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఇప్పటికైనా ప్రభుత్వం త్వరగా ఆ నిర్మాణాలు జరిపి ఆ రైతులకు న్యాయం చేయాలని మనం కోరుకుందాం. ఎందుకంటే అమరావతి అనేది దేశంలోనే ప్రతిష్టాత్మకంగా మేము చేస్తున్నాం. అమరావతి అనే రాజధానిని ఆంధ్రప్రదేశ్కి చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తే గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అమరావతిని మూలకు పెట్టేసి అమరావతి వద్దు అని చెప్పేసి దాన్ని పూర్తిగా వెనక్కి నెట్టడం జరిగింది. అక్కడ మొత్తం ముళ్ళ ముళ్ళ పొదలే ఈరోజు ఎడారిగా మారిపోయింది ఇరవై ఎకరా ఇరవై వేల ఎకరాలు. మరి ఇప్పుడు తొందరగా చేస్తున్నాం అని అంటే వీళ్ళు కూడా టీడీపీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే నిర్మాణాలు పూర్తి చేయాలి, అక్కడ రైతుల లోపల భరోసా నింపాలి, అక్కడ ప్రజల లోపల భరోసా నింపాలని కోరుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన వార్త. జపాన్ చేరుకున్న సీఎం ఘన స్వాగతం పలికిన ప్రవాస తెలంగాణ వాసులు, భారత ఎంబసీలో రేవంత్ బృందానికి విందు, రాయబారి షిబు జార్జ్తో ముఖ్యమంత్రి భేటీ. నేడు హైదరాబాద్లో మెట్రోపై జైకాతో సమావేశం. హైదరాబాద్ మెట్రో, హైదరాబాద్ అంటే హైదరాబాద్లో మెట్రో ఒప్పందం జైకా అనే కంపెనీతో ఒప్పందం చేసుకోవాలని చెప్తున్నారు. జపాన్కి సంబంధించి జపాన్లో ఆయన జపాన్ మన భారతదేశంలో జపాన్ రాయబారి అక్కడ ఉంటాడు కాబట్టి ఆయనతో సమావేశం ఏంటి, నిజంగా జపాన్ నుంచి బుల్లెట్ ట్రైన్ అనేది ప్రపంచానికి చెప్పిందే జపాన్ కాబట్టి ఆ బుల్లెట్ ట్రైన్ టెక్నాలజీ కావచ్చు, మిగతా అంశాల పట్ల మెట్రోకు మెట్రోకు అన్వయం చేసి ఆ అభివృద్ధి ఫలాలను మనం కూడా అందిపించుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి పర్యటన కొనసాగాలి, విజయవంతం కావాలని కోరుకుందాం.
నెక్స్ట్ వెలుగు పేపర్ చూస్తే వెలుగు ఒక బ్యానర్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. డోలో ట్యాబ్లెట్ల చాక్లెట్ల ఐదేళ్లలో మూడు వందల యాభై కోట్ల ట్యాబ్లెట్ల అమ్మకాలు. మనం ప్రతిరోజు ప్రతి ఇంట్లో తెలిసిన ట్యాబ్లెట్ ఏదైనా ఉందంటే కరోనా తర్వాత డోలో సిక్స్ ఫిఫ్టీ. అసలు డోలో సిక్స్ ఫిఫ్టీ అనేది ఏంది? పారాసిటమాల్ ఆరు వందల యాభై గ్రాములు, అంటే పారాసిటమాల్ అనే ఔషధాన్ని ఆరు వందల యాభై గ్రాములు తీసుకోవడం వల్ల మనకి ఏదైనా ఒళ్ళు నొప్పులున్నా జ్వరం ఉన్నా వెంటనే తగ్గిపోతుంది. ఇది ఒక ఒకవైపు. కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రభుత్వాలు కానీ ఆరోగ్య శాఖ కానీ చెప్పింది ఏంటి అని అంటే డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల జ్వరం తగ్గుతుంది, బాడీ పెయిన్స్ తగ్గుతాయని చెప్పారు. కానీ ఇప్పుడు విచ్చలవిడిగా అంటే ఆయన ఒక స్టేట్మెంట్ చేసిండు, కరోనా తర్వాత విపరీతంగా డోలో సిక్స్ ఫిఫ్టీ వాడకం అంటే ఇక్కడ ఒక ఏంటంటే ఒక డాక్టరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అది ఏమని చేసిండు అని అంటే క్యాడ్బరీ జెమ్స్ లెక్క డోలోను వాడేస్తున్న భారతీయులు అంటూ ఒక డాక్టర్ పోస్ట్ చేస్తే అసలు క్షణాల్లోనే కోట్ల వ్యూస్ తోటి వైరల్ అయిందట. అంటే ఆ స్థాయిలో ఆ వాడకం ఉంది. డోలో సిక్స్ ఫిఫ్టీ అనేది ఒకవైపు మంచి చేస్తుంది అని అనుకుంటే మరోవైపు చెడు చేసే పరిస్థితి ఉంటుంది. డోలో సిక్స్ ఫిఫ్టీ అధిక వాడకం వల్ల కిడ్నీల మీద ఎఫెక్ట్ అవుతుంది, లివర్ మీద ఎఫెక్ట్ అవుతాయి, శరీరంలోని మిగతా ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఏ ఔషధం ఏ డ్రగ్ కూడా అతిగా వాడద్దని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు, నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఇలా విచ్చలవిడిగా డోలో సిక్స్ ఫిఫ్టీ వాడకాన్ని మనం ప్రజలుగా మనం గుర్తుంచుకోవాలి. ఆ విచ్చలవిడిగా వాడద్దు. ఎప్పుడైతే డాక్టర్ల సలహా మేరకు నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే డోలో సిక్స్ ఫిఫ్టీ వాడాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. ఇంకొక వార్త మనం చూస్తున్నాం. చెల్లికి ఇల్లు రాసిచ్చాడని తండ్రికి తలకొరివి పెట్టని కొడుకు, తండ్రికి తలకొరివి పెడుతున్న చిన్న కుమార్తె రఘునందిని ఇంటికి ఇంటిని తిరిగిస్తానని బతిలాడినా అంత్యక్రియలకు రాలేదు. తండ్రి చితికి నిప్పు పెట్టిన చిన్న బిడ్డ. మహబూబ్నగర్ జిల్లాలో ఘటన. కొడుకు పదిహేను ఎకరాల పాటు అరవై లక్షలు ఇచ్చిన తండ్రి, అయినా ఇల్లు ఇవ్వలేదంటూ తండ్రిపై కోపం. నిజంగా హృదయం ద్రవించి వేసే విషయం. ఇక్కడ మనం ఒక ఒక కవి రాసిన పాట మనకు గుర్తొస్తుంటుంది. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అని చెప్పేసి ఒక కవి రాసిన పాట. నిజంగా మనిషి మాయమైపోతున్నాడు, మానవత్వం కరువు అయిపోతుందని ఇటువంటి ఇటువంటి సంఘటనలు చూస్తే మనం గమనించాలి. అసలు మనం ఎవరము శాశ్వతం కాదు, ఎన్ని ఆస్తులున్నా ఏదున్నా మనం ఎవరు గుండు సూది కూడా తీసుకుపోలేమని చెప్పేసి ఒక సామెత ఉంటుంది, అది ఒక నానుడి. నిజంగా కూడా అంత విస్తృతమైన అభిప్రాయం ఉండి అంత బ్రాడ్ కాన్సెప్ట్ ఉంటే ప్రతి విషయం కూడా చిన్నగా కనిపిస్తుంది. నవమాసాలు మోసి కని పెంచి అని అంటే తల్లి ఏదైతే నవమాసాలు మోసి కని పెంచుతుందో తండ్రి కూడా అంతే కష్టపడి ఒక కొడుకును పెద్ద చేసి పెళ్లి చేసి ఉద్యోగం వచ్చి ఆయనకు రెక్కలు వచ్చేదాకా ఎంత కష్టపడతాడో ఆ కష్టం విలువేందో ఒక తండ్రిగా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆ కొడుకు కూడా ఒక తండ్రిగా మారచ్చు.
ఆయన కూడా గమనించాలి. అంత ఆస్తి ఇచ్చిండు, పదిహేను ఎకరాలు ఇచ్చి అరవై లక్షలు ఇచ్చినా కానీ మళ్ళీ ఇల్లు ఇయ్యలేదు, చెల్లెకి ఇచ్చిండు అనే ఆ చెల్లె కూడా బతిలాడిందట, నేను మళ్ళీ ఇల్లు ఇస్తా అని చెప్తే, అయినా కానీ అంత్యక్రియలకు కూడా రాని ఆ దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడో వానికి అసలు భూమి మీద బతికే హక్కు లేదు. తండ్రికి అంటే అంత్యక్రియల్లో పాల్గొనకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఆ కొడుకుగా ఉండడం కాదు, వాడు మనిషిగా కూడా పనికిరాడని చెప్పేసి ఈ సందర్భంగా మనం అనుకోవాలి. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. ఇలాంటి సంఘటన వల్ల మానవత్వం మంటగలుస్తుంది. అసలు ఇది తప్పు అని చెప్పాల్సిన వ్యక్తులు చెప్పి సరిదిద్దాలి, లేకపోతే సమాజంలో ఇటువంటి విపరీతమైన ధోరణులు పెరిగి ఇంకా మున్ముందు విపత్కర పరిస్థితులు వచ్చే ప్రమాదం ఉంది. చైనాపై టారిఫ్ రెండు వందల నలభై ఐదు శాతం, వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్ వెల్లడి. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ అమెరికా జెండా అంటే అమెరికా కంటైనర్, చైనా కంటైనర్ యుద్ధం చేసుకుంటున్నట్టు మనకు కనిపిస్తుంది. ఒకప్పుడు ఆయుధాలతో యుద్ధం చేసుకునే పరిస్థితుల్లో ఇప్పుడు ఆర్థిక యుద్ధాలు చేస్తున్నాయి. ట్రేడ్ వార్ జరుగుతుంది. నువ్వు పది ఇరవై ముప్పై అన్నట్టు ఇవాళ America two forty five percent charge చేసింది. టారిఫ్ అంటే ఎంత ఘోరం అంటే వంద రూపాయల వస్తువు అక్కడ అమ్మాలంటే రెండు వందల నలభై ఐదు రూపాయలు ట్యాక్స్ కట్టాలి. ఇక అమ్ముడు ఉండదు, ఆ దేశంలో ఓడు ఉండదు. ఇది ఒక యుద్ధం, యుద్ధానికే దారితీస్తుంది, ఆర్థిక యుద్ధానికే దారితీస్తుంది. నిజంగా ఇటువంటి పరిణామాలు ఏ రకంగా దారితీస్తాయో, ప్రపంచ యుద్ధాలకు ఎంతవరకు తీసుకెళ్తాయో మనం చూడాలి. ఇది ఈరోజు అన్ని న్యూస్ పేపర్కి సంబంధించిన అన్ని న్యూస్ పేపర్స్ వాటి లోపల వార్తలు, ఆ వార్తల్లో వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రోజులాగే ప్రతిరోజు కూడా న్యూస్కి సంబంధించి అనాలసిస్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు z4 న్యూస్కు మద్దతుగా న్యూస్ ఛానల్ను దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకు నచ్చిన అంశాలు ఏమైనా ఉంటే షేర్ చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off.
Z four news.